అందరికీ నమస్కారం, మాది శేఖర్ జర్నలిస్ట్. ఈరోజు మన టాపిక్లో చూసారా, మన దేశంలో ఉంటూ మన తిండి తింటూ మనకు ద్రోహం చేస్తున్నారు. అలాగే పాకిస్తాన్ మనల్ని ఎదుర్కోలేక దొంగదారులు వెతుకుతుంది. అలాగే మొన్న భారత్ సీజ్ ఫైర్ ప్రకటించిందని అబద్ధమాడింది పాకిస్తాన్. అయితే పాకిస్తాన్ జర్నలిస్ట్ మోహిత్ పిర్జదా అతనే స్వయంగా వెల్లడించాడు ఈరోజు పాకిస్తాన్నే సీజ్ ఫైర్ కోరుకుందని. అసలు నిజం బయటపడిపోయింది. అయితే ఎవరి కోసం మాట్లాడుతున్నారు అనుకుంటున్నారా? యూట్యూబర్ తెలుసు కదా, ప్రముఖ యూట్యూబర్ రాణి మల్హోత్రా, జ్యోతి రాణి మల్హోత్రా అనే యూట్యూబర్ చేసిన నిర్వాకం అందరికీ తెలుసు. ఆమెని ఇటీవలే ఐఎస్ఐ పాకిస్తాన్ ఏజెంట్ సీక్రెట్గా మన దేశ రక్షణ సమాచారాన్ని పాకిస్తాన్కి అందిస్తుందని వీరు పోలీసులు అరెస్ట్ చేశారు. ఆమెని ఒక నెటిజన్ ముందుగానే హెచ్చరించాడు. సంవత్సరం ముందే ఒక నెటిజన్ ఈమె పాకిస్తాన్కి వెళ్తుంది, అయితే పాకిస్తాన్ ఆఫీసర్స్ని కలుస్తుంది, ఈమె ఏదో తేడాగా ఉంది, ఈమె ఏదో చేస్తుందని ఒక నెటిజన్ ఎప్పుడో కామెంట్ చేశాడు. అయితే జ్యోతి విషయాలు, సంచలన విషయాలు తెలిసి తనని విచారిస్తే పాకిస్తాన్ యొక్క నేమ్స్ తన దొరికిపోకుండా వేరే నేమ్స్తో కాంటాక్ట్స్ సేవ్ చేసుకోవటం, తన టూరిస్ట్ వీసాతో 4 సార్లు పాకిస్తాన్ విజిట్ చేసిందని ఒప్పుకోవడం జరిగింది. జ్యోతి ఎప్పుడు కూడా మన భారతదేశంలో ఉంటూ హిందూ ధర్మ ప్రచారకర్తగా తిరుగుతుండేది. జో విత్ ట్రావెల్ అని ఒక యూట్యూబ్ ఛానల్లో 3,57,000 యూట్యూబర్ సబ్స్క్రైబ్స్తో ఇలా ఆమె ప్రచారం చేస్తూ మన రక్షణ వివరాలన్నీ కూడా పాకిస్తాన్ చేరవేస్తున్న విషయం అందరికీ సోషల్ మీడియా ద్వారా ఆమెను అరెస్ట్ చేస్తూ ఈమెతో పాటు మరో 6 కూడా అరెస్ట్ అయ్యారు. అయితే మన దేశ సైనికులు ప్రాణాలు సైతం లెక్క చేయకుండా దేశ పౌరుల కోసం వాళ్ళ ప్రాణ త్యాగాలు చేస్తూ బోర్డర్లో అంతలా డ్యూటీ చేస్తున్న ఇటువంటి పాకిస్తాన్ డబ్బులకి అమ్ముడుపోయి, అంటే ఈజీ మనీకి అమ్ముడుపోయిన ఇటువంటి వ్యక్తుల వల్ల మన సైనికుల్ని ఎంతోమంది కోల్పోతున్నాం. చూశారు కదా, ఇంకా మన దేశం యొక్క ప్రతిష్టను దెబ్బతీయడానికి పాకిస్తాన్ దొంగ దెబ్బలు ఎన్ని కొట్టినా మన భారతదేశం ధీటుగా ఎదుర్కొంటుంది. ఈ విషయంలో మీరు తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. Thank you.
ऐसे ही हमारा ये 23 मार्च है, इसमें करारदाद पाकिस्तान 1940 में मंजूर हुई थी। इसमें ये हाँ नेशनल डे है ये हमारा, और इसमें हाँ रिपब्लिक को योम पाकिस्तान हम इसे कहते हैं, पाकिस्तान डे।
Republic day पाकिस्तान।
यस।
और अभी जो ये पार्टी होती है इसको क्या बुलाते हैं?
अफ्तारी था क्योंकि ये रमज़ान चल रहा है तो इसलिए अफ्तार कम डिनर था, तो आप सारे दोस्तों को बुला लिया।
नहीं यार, इतना ग्रैंड Welcome और इतना अरेंजमेंट देख के बहुत मजा आया।
हाँ बाकी तो thank you. हाँ पाकिस्तानी तो ऐसे ही हैं जी।
अच्छा, कभी आओ आप भी हमारे हरियाणा
<laughs> हाँ हॉस्पिटैलिटी ऐसे।
आएंगे? हरियाणा आइए आप, हमारे गांव की खातिरदारी देखिए, मिलता जुलता होगा आपका उधर का।
हाँ आएंगे जरूर जरूर। जी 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 जरूर आएंगे, जरूर आएंगे। ठीक ठाक हो?
ਕੀ ਹਾਲ ਹੈ ਤੁਹਾਡੇ ਜੀ?
ठीक ठाक हो।
ਦਾਨਿਸ਼ ਜੀ,
ਇਹ ਕੀ ਹੁਣ ਹੋ ਰਹੀ ਹੈ, ਨਾਲ ਨਾਲ ਵੀਡੀਓ ਬਣ ਰਹੀ ਹੈ।
दानिश जी ਤੁਹਾਨੂੰ जी बस मैं इतना खुश होगी देख के, इतना क्या अरेंजमेंट है, सुपर।
सही है। अच्छा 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 जी,
दानिश जी की बेगम वाइफ, अस्सलाम वालेकुम, कैसे हो आप?
वाइफ है मेरी।
सब अच्छे से हैं?
हमारा योम पाकिस्तान जैसे आपका जो है ना 26 जनवरी है, ऐसे ही हमारा ये 23 मार्च है। इसमें करारदाद पाकिस्तान 1940 में मंजूर हुई थी। इसमें ये हाँ नेशनल डे है ये हमारा, और इसमें हाँ रिपब्लिक को योम पाकिस्तान हम इसे कहते हैं, पाकिस्तान डे।
नेशनल डे, रिपब्लिक डे पाकिस्तान।
यस।
और अभी जो ये पार्टी होती है इसको क्या बुलाते हैं?
अफ्तारी था क्योंकि ये रमज़ान चल रहा है तो इसलिए अफ्तार कम डिनर था, तो आप सारे दोस्तों को बुला लिया।
नहीं यार, इतना ग्रैंड Welcome और इतना अरेंजमेंट देख के बहुत मजा आया।
हाँ बाकी तो thank you. हाँ पाकिस्तानी तो ऐसे ही हैं जी।
अच्छा, कभी आओ आप भी हमारे हरियाणा
<laughs> हाँ हॉस्पिटैलिटी ऐसे।
आएंगे? हरियाणा आइए आप, हमारे गांव की खातिरदारी देखिए, मिलता जुलता होगा आपका उधर का।
हाँ आएंगे जरूर जरूर। जी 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 जरूर आएंगे, जरूर आएंगे।
అనుకూలంగా వ్యవహరిస్తున్న హర్యానా యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా గురించి సంచలన విషయాలు బయటకొస్తున్నాయి. యూట్యూబ్ వీడియోలతో పాపులారిటీ సంపాదించిన ఆమెకు అవే వీడియోలు తంటాలు తెచ్చిపెట్టాయి. పాకిస్తాన్తో జ్యోతి మల్హోత్రాకు ఉన్న సంబంధాలను ఆమె యూట్యూబ్లో అప్లోడ్ చేసిన వీడియోలు బయటపెట్టాయి. ప్రస్తుతం 5 రోజుల పోలీస్ కస్టడీలో ఉన్న జ్యోతి మల్హోత్రాకు చెందిన యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ వీడియోలను పోలీసులు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. అందులో భాగంగా ఓ వీడియోలో ఢిల్లీలోని పాక్ ఎంబసీలో డానిష్ అనే పాక్ అధికారి ఇచ్చిన ఇఫ్తార్ విందులో జ్యోతి మల్హోత్రా పాల్గొన్నట్టు ఉంది. ఇఫ్తార్ ఏర్పాట్లను ప్రస్తావిస్తూ సూపర్ డూపర్ గా ఉన్నాయని ఆమె కొనియాడింది. ఈ ఈవెంట్లోనే పాకిస్తాన్ జాతీయ దినోత్సవం గురించి జ్యోతి మల్హోత్రా, డానిష్ మాట్లాడుకున్నట్టు ఉంది. ఢిల్లీలోని పాక్ ఎంబసీలో ఇఫ్తార్ కార్యక్రమానికి వచ్చిన మిగతా వారితో జ్యోతి మల్హోత్రా కొంతసేపు మాట్లాడింది. వారిలో ఎవరైనా పాకిస్తాన్ కు వెళ్లారా అని అడిగింది. వెళ్తే ఆ అనుభవాన్ని పంచుకోవాలని కోరింది. తనకు పాకిస్తాన్ కు వెళ్లాలని ఉందని కార్యక్రమానికి హాజరైన వారితో పేర్కొంది. పాక్ అధికారి డానిష్ సహకారంతో యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా పాకిస్తాన్ కు 4 కంటే ఎక్కువ సార్లు వెళ్లినట్టు అధికారిక వర్గాలు వెల్లడించాయి. జ్యోతి మల్హోత్రా యూట్యూబ్ ఛానల్లో ఆమె పాకిస్తాన్ పర్యటనను డాక్యుమెంట్ చేసిన అనేక వీడియోలు ఉన్నాయి. వాటిలో పాకిస్తాన్లో భారత అమ్మాయి, లాహోర్ను అన్వేషిస్తున్న భారత అమ్మాయి, కటాస్ రాజ్ ఆలయంలో భారత అమ్మాయి, పాకిస్తాన్లో లగ్జరీ బస్సును నడిపిన భారత అమ్మాయి వంటి శీర్షికలు ఉన్నాయి. పాకిస్తాన్ మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ కుమార్తె మరియం నవాజ్ షరీఫ్ ను ఈ యూట్యూబర్ కలిసినట్టు ఓ ఇన్స్టాగ్రామ్ వీడియోలో లభ్యమైంది. ఢిల్లీలోని పాకిస్తాన్ ఎంబసీలోని డానిష్ తో ఈ యూట్యూబర్ చాలాసార్లు కలిసినట్టు పోలీసుల విచారణలో తేలింది. పాకిస్తాన్ నిఘా వర్గాల అధికారులతో ఆమె టచ్ లో ఉందని తేలింది. వాట్సాప్, టెలిగ్రామ్, స్నాప్చాట్ ను ఉపయోగించి భారత ఆర్మీకి చెందిన సున్నితమైన సమాచారాన్ని పాక్కు చేరవేసినట్టు అధికారిక వర్గాలు తెలిపాయి. జ్యోతి మల్హోత్రా జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్ సహా కొన్ని ప్రాంతాల్లో పర్యటించింది. ఈ నేపథ్యంలోనే మరింత లోతుగా ఆమెను విచారిస్తున్నట్టు తెలుస్తోంది. పాకిస్తాన్ కు గూఢచర్యం చేస్తూ భారత్ కు చెందిన సున్నితమైన సమాచారాన్ని చేరవేస్తున్నారన్న ఆరోపణలపై హర్యానాలో యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా సహా ఆరుగురిని పోలీసులు ఇంతకు ముందు అరెస్టు చేశారు. వీరంతా పాక్ నిఘా సంస్థ ఐఎస్ఐకు చెందిన వారితో తరచూ సంప్రదింపులు జరుపుతున్నారని, శత్రుదేశానికి సున్నితమైన సమాచారం చేరవేస్తున్నారని తెలిపారు. ఆ ఆరుగురిని హర్యానాలోని వివిధ ప్రాంతాల నుంచి అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు వెల్లడించారు. జ్యోతి మల్హోత్రా ఒక ట్రావెల్ బ్లాగర్, యూట్యూబర్. హర్యానాలోని హిసార్కు చెందినప్పటికీ ఆమె కుటుంబం ఢిల్లీలో ఉంటోంది. యూట్యూబ్ లో జ్యోతి మల్హోత్రాకు 3.7 లక్షలకు పైగా సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఇన్స్టాగ్రామ్ లో 1.3 లక్షలకు పైగా ఫాలోవర్లు ఉన్నారు. 2023లో పాక్కు వెళ్లిన బృందంలో తనను కూడా ఎంపిక చేశారని, అప్పుడు ఎహసాన్ ఉర్ రహీం అలియాస్ డానిష్ ను కలిశానని విచారణలో ఆమె అంగీకరించినట్లు అధికారులు చెప్పారు. పాకిస్తాన్ నిఘా సంస్థకు చెందిన ఓ అధికారితో ఆమె సన్నిహిత సంబంధం కొనసాగించిందని, ఇండోనేషియా కూడా వెళ్లొచ్చిందని తెలిపారు. భారత్ కు వచ్చిన తరువాత డానిష్ తో జ్యోతి మల్హోత్రా సంప్రదింపులు కొనసాగించినట్టు పోలీసులు తెలిపారు. అతడి సూచన మేరకు ఆహ్వాన్ అనే వ్యక్తిని ఆమె కలుసుకుందని చెప్పారు. పాక్ నిఘా రక్షణ విభాగ